హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో అందరికైతే గుడ్ మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసి వేసుకున్నాను. ఆల్రెడీ సగం పని అయితే అయిపోయింది. ఇంకా వంట అయితే పొయ్యి మీద అయితే ఉంది. సో ఈ లోపు అయితే మార్నింగ్ అయితే బట్టలు అయితే ఉతికేసాను కదా, కంఫర్ట్లో పెట్టాను. ఇంక ఇప్పుడైతే ఆరేద్దాం అనేసి పైకి అయితే వచ్చానమాట. ఎలాగ వచ్చాము ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనేసి ఇంకా అనుకుంటున్నాను. సో వీడియో కంటిన్యూ వీడియో అయితే చూసే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో చాలామంది అయితే అసలు యూట్యూబ్కి యూట్యూబ్ ఫుల్ వీడియోస్కి సాంగ్స్ పెట్టొచ్చా? పెట్టకూడదు కదా. సో వీడియోస్ చేసే వాళ్ళకైతే, యూట్యూబ్ పెట్టిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో క్రియేటర్స్కి అయితే తెలుస్తుంది అనమాట. సాంగ్స్ అనేది అలా లేదు. సో అందరికీ తెలిసిందే. దీనిలో సాంగ్స్ యూజ్ చేస్తే ఏమైతే ఏంటో మీకు కూడా తెలుసు. సో అందరు సాంగ్స్ పెట్టినారు, అది పెట్టారు, ఇది పెట్టేశారు అనుకుంటున్నా. ఏమి పెట్టకూడదు ఇది. సో వాళ్ళైతే ఊహించుకుని అలా ఊహించుకుంటున్నారు. సో దానికి నేనైతే ఏం చేయలేను అనమాట. సో నా నా పనులు నేను చూపించుకుంటాం కూడా చాలా మందికి అయితే చాలా తప్పు అయిపోతుంది అనమాట. ఎందుకు మిస్టేక్ చేసుకుంటున్నారో నాకైతే తెలియదు. ఇంకా వాళ్ళ పనులు ఏమైనా నేనైతే చూపిస్తున్నానా? లేదు కదా, నా పనులు నేను చూపించుకుంటున్నాను. అయినా సరే వాళ్ళు ఇంత మిస్టేక్గా అనుకునే వాళ్ళైతే అనుకుంటున్నారు. నో ప్రాబ్లం, అనుకుంటే అనుకుని వాళ్ళు పట్టించుకోకూడదు. సో ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగ్ బట్టలు అయితే ఆరేసాను కదా, పిల్లల షూ అయితే వాష్ చేస్తాను. షమ్మ రాత్రి అయితే వర్షం పడినట్టుందండి.
సో ఇటేమో ఇంకా చిన్నపిల్లలు అయితే బట్టలు వేస్తున్నాను అనమాట. ఇంక ఇటు సైడ్ పెద్దవి వేస్తాను. ఆల్రెడీ ఇంకా రెండు అయితే తీగలు ఉన్నాయి. డైలీ మీరు చూస్తూనే ఉంటారు వీడియోలో, కొత్తగా నేను చెప్పేది కాదు, అస్తమానం చెప్తుంది అనుకుంటారేమో. అయినా సరే ఇంకా అటు రెండు తీగలు ఉన్నాయి, ఎక్కువ వేస్తే ఇంకా తెగిపోతుంది అనమాట. అందుకనేసి ఇంకా పెద్దవి అయితే ఇంకా ఒక తీగ మీద వేసేసి చిన్న పిల్లలు అన్నీ ఇంక ఇటు వేస్తున్నాను అనమాట, చిన్న చిన్న బట్టలు అయితే. సో ఇటు సైడ్ అయితే ఇంకా బుడ్డోళ్ళ బట్టలు అయితే ఇంకా ఆరేయాలి. ఇంకెక్కడైతే వేసిన మట్టుకైతే అదే పట్టిన మట్టుకైతే వేస్తున్నాను. సో మార్నింగ్ ఇది అనమాట ఇంకా పని అయితే. ఇంకా వంట అయితే రెడీగా ఉడుకుతుంది అనమాట, స్టవ్ మీద పెట్టాను. సో పక్క అయితే రైస్ పెట్టాను, ఇంకో పక్క అయితే కర్రీ పెట్టాను అనమాట. సో అది అయితే సిమ్లో పెట్టేసి ఇంకా బట్టలు ఎలాగో ఎండపోద్ది, పదకొండు అవుతుంది టైము, ఎండపోద్ది అనేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా పైకి అయితే వచ్చేసాను. చక్కగా ఆరిపోతే బాగా ఎండేస్తుంది అనేసి ఇంకా వచ్చేసాను అనమాట. సో వెళ్ళినాక ఏం కర్రీ అయితే చేస్తున్నానని మీకైతే చూపిస్తాను. సో కిచెన్లాగా అయితే వెళ్దాం. ఈ ఆరేసిన వెంటనే అయితే కిచెన్లోకి వెళ్ళి వంట ఈరోజు అయితే ఏం చేస్తున్నానని మీకైతే చూపిస్తాను డెఫినెట్గా. ఇంకా ఈవినింగ్ బ్లాగ్ కూడా కంటిన్యూ చేస్తానన్నమాట. ఇంకా పిల్లలు ఇంకా వచ్చినాకైతే కంటిన్యూ చేస్తాను. సో ఇంట్లో పని ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ కొంచెం చిన్న పని చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా ఈవినింగ్ కూడా షేర్ చేస్తానన్నమాట, ఈవినింగ్ పని కూడా. సో ఇదనమాట. నాకు అసలు అదే మాట్లాడుతుంటే అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు అనమాట. ఇంకా ఇంకా డైలీ రొటీన్ పని ఇంకా మీకు చెప్పినా సరే బోర్ కొట్టేస్తుంది అనేసి కొన్నాటికైతే వాయిస్ ఇవ్వట్లేదు అనమాట. సో నేను చేసే పని మాత్రం ఓన్లీ చూపిస్తున్నాను. సో ఇంకెక్కడేమో చూడండి, ఇంకా క్లిప్లు అయితే ఆరే పెట్టేసేద్దాము. ఇక్కడైతే చిన్నపిల్లల బట్టలు అయితే వేసేసారనమాట ఇటు సైడ్ అయితే. సో నాకైతే బట్టలు ఆరేసి నాకైతే క్లిప్పులు పెట్టకపోతే ఇంకా బట్టలు ఆరేసినట్టే అస్సలు అనిపించదు అనమాట. నాకెందుకో ఏమో తెలియదు కానీ ఇంకా క్లిప్పులకి బట్టలకైతే నాకు అలా సెట్ అయిపోయింది. క్లిప్పులు లేకపోతే బట్టలు ఆరాను అనమాట. ఎందుకంటే ఒకవేళ మాది అంటే ట్యాంక్ వాటర్ నిండిపోతే మళ్ళీ కింద అయితే పడిపోతాయి, గాలి ఏదన్నా వస్తాయి అంటే మొత్తం పాడైపోతాయి. అంతగా ఉతికి అంతగా జాడించి పని అంతా వృధా అయిపోతుంది అనమాట, చేసిన పని అంతా. అందుకనేసి క్లిప్పులతోనే బట్టలు ఆరని నా బౌండింగ్ ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంక ఇది అనమాట ఈరోజు వ్లాగు. సింపుల్గా అయితే ఇంకా ఇంట్లో పనితే ఇలా చేసుకుంటున్నాను. సో డైలీ ఉండే పనేనండి, ఇంకా ఏం చేద్దాము, డైలీ చూపిస్తాను కదా. ఇంకా డై డైలీ రొటీన్ రొటీన్ పనులు ఒక్కోసారి ఉంటాయి అనమాట. ఇక మామూలు టైంలో ఒకే విధానం పనులు అనమాట. సో కర్రీస్ మాత్రం రోజుకు ఒక డిఫరెంట్ కర్రీ అయితే చేసుకుంటాం కదా. సో డైలీ ఎట్లయితే చూపిస్తాను, కుదిరితే చూపిస్తాను మొత్తం. అంటే కర్రీస్ ప్రాసెస్ అంతా అయితే చాలామంది అయితే వాచ్ చేయట్లేదు అనమాట. సో వ్యూస్ అనేది తక్కువగా వస్తున్నాయి వంటల వీడియోలకైతే. ఇక daily vlogs, హోమ్ వ్లాగ్స్ ఏం పనులు చేసుకున్నాయి ఏంటనేది కొంచెం పర్వాలేదు, వ్యూస్ బాగానే వస్తున్నాయి. ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే ఉన్నాం కదా, ఇంకా మెట్టు ఎక్కలేదు. ఎక్కబోయేటప్పటికైతే కొంచెం స్టార్టింగ్లో ఎవరికైనా ఇంకా అట్లాగే వస్తాయి వ్యూస్ అనేసి. సో ఆల్రెడీ ఇంక ఇక్కడ క్లిప్లు అయితే పెట్టేశారనమాట. ఇంకా కిందకైతే వెళ్ళిపోదాము.
సో ఇటు సైడ్ కూడా చిన్నపిల్లలకి అయితే ఇటు పెడుతున్నాను అనమాట. ఇంకా అంటే యూనిఫామ్ ఇవన్నీ ఇటు సైడ్ అయితే ఫ్రంట్ అయితే ఆరేసాను. సో ఇంకా కిందకైతే వెళ్ళిపోతాము. చూస్తారు కదా, ఇంకా బట్టలు అయితే చక్కగా ఆరేసాను. ఎండ మాత్రం బీభత్సంగా ఉందండి. నాకు కొంచెం తల్లిదండ్రులు ఒంట్లో వేడైతే చాలా ఉండదన్నమాట, బీభత్సంగా చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇంకా ఆల్రెడీ కిందకైతే వచ్చేసాను కదా. ఇంకెక్కడ చూడండి బంగాళదుంప వంకాయ ఇగురు కర్రీ అనమాట. సో దంచి చిన్న అల్లం వెల్లుల్లిపై దంచేసి వేసాను, మెత్తగా పేస్ట్ చేయకుండా కచ్చాపచ్చగా దంచి వేసాను అనమాట. స్మెల్ అయితే అదరగొట్టేస్తుంది. ఇక్కడైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుని చక్కగా ఆయిల్ అది కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను. ఫైనల్లీ ఒక అరగంట తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇప్పుడైతే పిల్లలకైతే ఇంకా క్యారేజ్ అయితే రెడీ చేస్తున్నాను. సో కర్రీ మాత్రం ఎమ్మి ఎమ్మీగా ఉంది, చాలా బాగుందనమాట. కొంచెం మా పిల్లలు అయితే మా అంట అయితే తినరు, కొంచెం కారం చూసుకునే వేస్తున్నానండి, కాకపోతే ఎక్కువ అయిపోతుంది. ఏం చేయాలో అయినా నాకైతే తెలియట్లేదండి. అయినా సరే తింటారు మా పిల్లలు, కొంచెం కారమే తింటారనమాట. ఇంకా అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ కారం కూడా పెట్టాలి కదండి, అన్ని రుచులు అయితే పిల్లలకి అనేది పెట్టాలన్నమాట. ఇంకొకసారి అయితే ఇంకా లైట్ తీసుకుంటాను. సో ఎక్కడైతే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేనైతే.
సో ఇక్కడేమో ఇంకా క్యారేజ్ బాక్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే వేసేస్తున్నాను మా పెద్ద బాబుకి అనమాట. కొంచెం గరిటె అయితే సరిపోతుంది, ఆడైతే అసలు తినడు. సో చిన్నోడికైతే మరీనమాట, ఇంకా వాడు అసలు ఆట ఆడుకుంటాడనమాట. ఇంకా నేనైతే అన్నం పెట్టడానికి నాతో ఒక ఆట ఒక మాదిరిగా ఆట ఆడుకోడు నాతో అయితే. సో తినకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్న టార్చర్ అయితే పెట్టేస్తూ ఉంటాడు. అయినా సరే పిల్లలు అంతే కదా. సో బలవంతంగా ఏదో ముద్ద ఒక దెబ్బేసో లేదా గారబిచ్చో ఏదో ఒకటి చేసి పెడతా ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కొంచెం చల్లారి పెడదామనేసి టైం లేదు. సో టైం లేకపోవడం వల్ల చల్లారి పెట్టలేదు. ఇంక ఈరోజు అయితే ఇంకా కర్రీ వేసేసి క్యారేజ్ అయితే కట్టేస్తాను అనమాట. ఇంకా బ్యాగ్లో కూడా పెట్టేస్తాను క్యారేజ్ అయితే. సో చూస్తున్నారు కదా, ఇంకా ఈరోజు వ్లాగ్ ఇదనమాట. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చినాకైతే ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఇంకా అప్పుడు కూడా ఒక లాగైతే కంటిన్యూ చేస్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఏంటో ఫ్రెండ్స్ అనాలో ఏంటి అనాలో ఏం తెలుతులేదు. సో మీరు మీరు సపోర్ట్ చేస్తే మన ఛానల్ అది చాలా దగ్గరలో ఉందండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో మన వీడియోస్ అనేది ఎక్కువగా వాచ్ చేయండి అనమాట. మనకైతే వాచ్ టైం కలుస్తూ ఉంటుంది, చాలా దగ్గరలో ఉన్నాము. సో మన ఛానల్ అనేది ఇంతవరకు వచ్చామంటే మీ సపోర్టే అనమాట. సో చూస్తూ ఉండండి భానురమ్ వ్లాగ్స్. ఈ వ్లాగ్స్ మనకు అంటే పల్లెటూరు స్టైల్లోనూ ఉంటాయి, it's city స్టైల్లోనూ కూడా ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా కూడా ఉంటాను, ఇటు ఈ విధంగా కూడా ఉంటాను అనమాట. ఇంకొకసారి డిఫరెంట్ డిఫరెంట్గా వీడియోలు వస్తూ ఉంటాయి. సో విలేజ్ స్టైల్ వీడియోలు వస్తాయి, అన్నీ వస్తాయి అనమాట. క్యారేజ్ అయితే ఇంకా ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే రెండు స్పూన్లు పెట్టేసి రెండు నాప్కిన్లు అయితే పెట్టాలన్నమాట. ఇంక ఇద్దరు పిల్లలకైతే ఇంకా నాప్కిన్ లోపల ఉన్నాయి, ఇంకా తీసుకొద్దాం. వచ్చేసేయండి మరి. ఇంకా ఉతుకుని బట్టలన్నీ కుర్చీలో పెట్టేసానండి, ఎందుకంటే మా సెల్ఫ్ సరిపోవట్లేదు బట్టలు పెడతానికి. సో కొన్ని అయితే ఇంకా కుర్చీలో పెడుతూ ఉంటాను. ఇంకా అట్లాగైతే
ప్లేస్ ఉంటే సర్దుతాను, లేకపోతే లేదనమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా రెండు అయితే నాప్కిన్లు మడత పెట్టి చక్క పెట్టేస్తున్నాను. ఇందులోనే రెండు స్పూన్లు అయితే పెట్టేస్తాను. బ్యాగ్లో వేసేయను అనమాట. బ్యాగ్లో కొంచెం దుమ్ము ఏమన్నా ఉన్నా ఆ స్పూన్లకి అయితే అంటిద్ది అనేసి ఇంకా ఉతికిన నాప్కిన్లే కదా, ఇంకా అందులో పెట్టేసి నాప్కిన్లో రెండు స్పూన్లు ఇంకా బ్యాగ్లో పెట్టేస్తానన్నమాట. సో ఇంకా ఇవన్నీ సర్దేసి ఇంక ఎట్లాగైతే బ్యాగ్ అయితే రెడీ చేస్తానమాట. ఇంకా ఇదైతే ఇంకా పక్కనైతే పెట్టేసుకుని సో ఇంకా ఈవినింగ్ పని అయితే చేసుకోవాలి. సాయంత్రం కంటిన్యూ అవుతుంది వ్లాగ్ అయితే. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మీరు పూర్తిగా అయితే చూస్తారని అనుకుంటున్నాను. చాలామంది అయితే ఇంకా అంటే రెండు నిమిషాలు చూసి మూడు నిమిషాలు చూసి ఇంకా వదిలేసేస్తున్నారు, లేకపోతే స్కిప్ చేసి చూస్తున్నారనమాట ఇంకా డైరెక్ట్గా. సో చూశారు కదా, ఇంకా ఈరోజు ఇల్లంతా క్లీన్ కూడా అయిపోయిందనమాట పని. సో ఈవినింగ్ అయిపోయింది, పిల్లలు కూడా ఇంకా వచ్చేసారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా పనులు తోముకు అది చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు పది నిమిషాల్లో ఇంకా వచ్చేసారనమాట. బాబు అయితే ఇంకా ఫోర్ థర్టీ దాటిందనమాట. ఇంక ఇప్పుడైతే టైము. సో ఈవినింగ్ అయిపోతుంది. ఇంక అంట్ల పని అయిపోతే ఇంకా పిల్లల పని, ఇంకా వాళ్ళకి ఏదైనా స్నాక్స్ పెట్టేసి వాళ్ళకి ఇంకా స్నానాలు చేయించి ఇంకా డైలీ చెప్పేదే ఇంకా హోంవర్క్ ఇవన్నీ చేయించాలి.
మమ్మీ ఎన్నిసార్లు మమ్మీ?
సో డైలీ ఇదనమాట. ఇంకా నా పనులు నేను చేసుకున్నా సరే చాలామంది చెప్పకూడదు కానీ అసలు ఓర్వలేకపోతున్నారనమాట.
మమ్మీ ఎన్నిసార్లు తిను? అమ్మా ఎన్నిసార్లు తిను?
సో వాళ్ళకి ఏంటండి, వాళ్ళకి ఎందుకండి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదా. కొంతమంది కనిపిస్తారు, అదే వీడియోలో కనిపించాలనుకుంటున్నారు, కొంతమందికి ఇష్టం ఉండదనమాట. నేను అలాంటి వాళ్ళు నేనేం ఫోర్స్ చేయను కదా. ఏదైనా నా వీడియోలో చూడండి, చాలా మ్యాక్సిమం నేనే ఉంటానన్నమాట. ఇంకా మా వారు కూడా తక్కువ ఉండరు ఆయన. సో ఇంకా పిల్లలు నేను ఇంకా నేను చేసుకునే పనులు మాత్రమే వీడియోలు అనేది కంటిన్యూ అవుతుంది. దీనికి కూడా పెద్ద ఏదో నేను ఏదో చేస్తున్నానని చాలామంది అనుకుంటున్నారు. సో ఇంకా అనుకునేవాళ్ళు ఏదో ఇంకా అనుకుంటారు, ఇంకంతే, వాళ్ళ మాటలు ఇంకా పట్టించుకునే పనే లేదు. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయిపోతుంది. సో అయిపోయిందనమాట. ఇంకా తోమేసుకున్నాను. సో పిల్లలకైతే ఇంకా అవన్నీ రెడీ చేయాలి. పిల్లలకి స్నాక్స్ ఏమి వండాలని ఆలోచిస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఏమీ లేదు. ఇంకా మార్నింగ్ ఇడ్లీ వేస్తాం అయితే పిండి ఉండేది, చూద్దాం ఇప్పుడు ఏదో ఒకటి చేసి పెట్టాలా లేదని ఆలోచిస్తాను.
ఎన్నిసార్లు? నువ్వు ఐదు సార్లు తినమంటావు.
పెట్టాలి, చూస్తాను ఇంకా టైం ఉంటే. ఫోర్ థర్టీ దాటేస్తుంది, ఫైవ్ అవుతుంది అనమాట. ఇంక ఈ లోపు అయితే చిన్న చిన్న పనులు ఉంటే కొంచెం తొందరగా ఫాస్ట్గా కానిచ్చేస్తాను. సో చూసారు కదా, ఇంక గంటల పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో అయిపోయిందనమాట.
చాలు.
ఇంకా ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. సో ఇంకా లాస్ట్ ఫైనల్ పని ఏంటంటే ఇంకా పైన బట్టలు అవి ఉన్నాయి, ఇంకా ఇదైతే క్లీన్ చేసుకుని సో ఇంకెక్కడ ఎంగిలి ఇవన్నీ అన్నం మెతుకులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అయితే వాటర్ కొట్టేసి ఇంకా నీట్గా క్లీన్ చేసినాకైతే సో వ్లాగ్ అనేది స్టాప్ చేస్తాను.
ఏంటి ప్యాంట్ ఎక్కడేసావు తీసి ప్యాంటు?
సో ఇదంతా క్లీన్ చేసినాకైతే ఇంకా పైన బట్టలు చెక్కేసి ఫోల్డ్ చేసి మడత పెట్టాక ఇంకా కంప్లీట్గా అయితే పని అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇంకా పిల్లల పని ఉందన్నమాట. ఇంకా ఏం చూసుకున్నా సరే ఉంటానే ఉంటుంది నాకు పని అయితే. సో చూస్తూ ఉండండి.
ఏంది? లేవు.
ఇంకా పైన అయితే ప బట్టలు అయితే తీయాలి. ఇంకా అయిపోయిందండి. ఇంకా అక్కడైతే క్లీన్ చేసి ఇంకా లోపలికి అయితే వచ్చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇది రోజు వీడియో. ఇంకా నా లైఫ్ వ్లాగ్స్ ఇంకెట్లా ఏ విధంగా అయితే తీయాలో లేదు తెలియట్లేదు నాకైతే. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి మరి. సో పొద్దున్నుంచి ఇదనమాట వ్లాగ్ అయితే. సో మొత్తం అంతా ఇంక ఇల్లు కూడా తుడిచేసాను అనమాట. ఇంకా టవల్ ఇవన్నీ ఫోల్డ్ చేసి మడత పెట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. Okay friends, bye bye.